కానీ యా.
దశిత్ గారు
గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మొత్తానికి KTR గారు అయితే చెప్పేశారు, జరిగితే జరిగి ఉండొచ్చు, జరిగింది, అది అధికారులు చేస్తారు, అధికారులు చేసి ముఖ్యమంత్రి గారు చెబుతారు, మంత్రులకి ఏం సంబంధం, ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం, ప్రభుత్వంలో వాళ్ళ ఆఫీసర్లు చేస్తారని చెప్పేశారు.
అవును
అది కూడా ఆ సన్నాసులు ఎవరో 50 లక్షలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ చేస్తారని అన్నారు. ఇంకంటే పేరెత్తకుండా ఇండైరెక్ట్గా తిట్టేశాడు. సరే, ఏదైనా కానీ ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది? రేపు క్వశ్చన్లు ఈయన వేస్తాడా సిట్ని, వాళ్ళు వేస్తారా ఈయన్ని క్వశ్చన్స్?
వంశీ గారు, అంటే జనరల్గా సిట్టే ఖచ్చితంగా KTR గారిని అడుగుతుంది. అడిగిన సందర్భంలో వాళ్ళు పెట్టుకున్న మొత్తం కూడా ఆధారాలు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ జరిగినాయి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఫోన్, ఈరోజు ముఖ్యమంత్రిగా ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి గారి ఫోను ట్యాపింగ్ చేశారు అని అనేది ఫస్ట్ నుంచి ఎలక్షన్స్ ముందు నుంచి కూడా మనం విన్నాం. స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నారు, ఈరోజు KTR గారు ఇంత ముందు మాట్లాడతా, ఆ రోజు డీజీపీకి బాధ్యుడు లేదంటే శివధర్ రెడ్డి గారు బాధ్యులు అన్నప్పుడు అసలు డీజీపీ ఫోనే ట్యాపింగ్ అవుతోంది, డీజీపీకే ఐపీఎస్ ఆఫీసర్ల ఫోన్లే ట్యాపింగ్ జరుగుతున్నాయి అని అనేది ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఆ రోజు మాట్లాడారు. అయితే ఆ నేపథ్యంలోనే ఈరోజు ఎక్కడా దాన్ని ఖండించలేదు వంశీ గారు, KTR గారు ఎక్కడా ఖండించలేదు. 1952 నుంచి కూడా జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది ఉంది. ఇది మొత్తం కూడా సామాజిక భద్రత కోసం, సామాజిక స్థిరత్వం కోసం, శాంతి భద్రతల కోసం జరుగుతుంది. అందులో భాగంగానే రొటీన్గా జరుగుతుంది. కాకపోతే జరిగిన దానికి ఎక్కడా కూడా రాజకీయ ప్రభుత్వాలకి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకి సంబంధం లేదు. కాకపోతే జరిగిన అంశాలు కానీ దానికి సంబంధించిన సమాచారం ఏదైనా వాళ్ళు తీసుకొచ్చి నేరుగా ముఖ్యమంత్రి గారికి మాత్రమే బ్రీఫ్ చేస్తారు. మాకు మంత్రులు ఎవరికి కూడా సంబంధం లేదు. ఇక్కడ కొటేషన్ కోట్స్ వంశీ గారు, అంటే అది కేవలం ప్రభుత్వాధినేతగా ఉన్న ముఖ్యమంత్రి గారికి మాత్రమే బ్రీఫ్ చేస్తారు. అంటే ఫోన్ ట్యాపింగ్ చేసిన సమాచారం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారికి మాత్రమే చేరుతుంది, మాకెవరికి కూడా చేరలేదు అని అనేది KTR గారు చెప్పారు. చెప్పడంతో పాటు ఇప్పుడు మా ఫోన్లు కూడా ట్యాపింగ్ జరుగుతుంది, ఇదే అంశం మేము సిట్ ముందు మేము ఫిర్యాదు చేస్తాము, రేపు అడుగుతాము, మా ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నారు అన్నారు.
రేపు అడుగుతామన్నారు.
అంటే ఎక్కడా కూడా సరే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఈ ఓటుకి సంబంధించిన వంశీ గారు చెప్పండి.
అజిత్ గారు, అంటే ఇక్కడ మనం గమనిస్తే ముందు నవీన్ రావుని పిలిచారు, నవీన్ రావు తర్వాత రేవంత్ రెడ్డి గారి తమ్ముడు కొండలరెడ్డిని పిలిచారు, కొండలరెడ్డి విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత హరీష్ రావు గారిని పిలిచారు, హరీష్ రావు గారు అయిన తర్వాత ఇప్పుడు KTR గారిని పిలిచారు.
అవును అవును
అంటే సీరియస్నెస్ పెరిగినట్లుంది కేసులో, ఎవిడెన్సెస్ ఎన్ని వచ్చిన నేపథ్యంలో సీరియస్నెస్ పెరిగిందేమో.
ఎస్,
కానీ KTR గారి తర్వాత మహా పిలిస్తే కేసీఆర్ గారిని పిలవచ్చు, కానీ ఈ కేసులో
అంటే KTR గారు చెప్పిన దాని ప్రకారం అయితే కేసీఆర్ గారిని పిలవాలి వంశీ గారు, ఎందుకంటే KTR గారే చెప్పారు కదా మాకెవరికి సంబంధం లేదు, సమాచారం అంతా కూడా ముఖ్యమంత్రి గారే.
అదే సరే పిలిచినా కానీ అజిత్ గారు రాజకీయంగా అరెస్టులు చేసే పరిస్థితి ఉంటుందా?
అవును ఎస్,
అరెస్టులు చేస్తే రాజకీయ ప్రయోజనాలు ఎవరికి దక్కుతాయి, ఎవరికి దక్కవు అనేటువంటి చర్చ వచ్చినప్పుడు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుందా?
ఇక్కడ వంశీ గారు అంటే ఒకటి చాలా సున్నితమైన అంశాలు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఖచ్చితంగా ఆ రోజు సరే KTR గారు చెప్పినా చెప్పకపోయినా, ఇంకెవరు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా ఆ రోజు అధికారులను వినియోగించుకొనే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. అది ముఖ్యమంత్రి గారు ఆదేశించినా లేదా KTR గారు ఆదేశించినా ఎవరు ఆదేశించినా ఎగ్జిక్యూషన్ చేసేది మాత్రం పూర్తిగా అధికారులు వంశీ గారు. ఆ అధికారులు వచ్చి ఎస్ ఆ రోజు జరిగింది, వీళ్ళు పలానా వాళ్ళది ఫోన్ ట్యాప్ చేయమని చెప్పారు అని అధికారులు ఎక్కడా కూడా చెప్పే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది వంశీ గారు. కానీ ప్రభాకర్ రావు గారు చెప్పిన తర్వాతే ఈ కేసుకు సంబంధించి ప్రభాకర్ రావు గారు ముందు విదేశాలకు వెళ్ళారు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఆయన సాక్ష్యం తర్వాతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి చాలా శరవేగంగా కదులుతోంది. ఆ తర్వాత నవీన్ రావు గారు వచ్చి చెప్పడము ఈ నేపథ్యంలోనే, ఎందుకంటే అంతకుముందు రాధాకృష్ణరావుని కానీ అదేవిధంగా తిరుపతిని వీళ్ళందరినీ విచారించినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఒక అడుగు కూడా ముందుకు పడలేదు.
ఓకే.
ఎందుకంటే ఆధారాలన్నీ ఏతి మూసీలో ధ్వంసం చేశారు, ముక్కలు ముక్కలు చేశారు అవన్నీ అన్న నేపథ్యంలో ఏది కూడా అడుగు ముందుకు పడలేదు. కానీ ప్రభాకర్ రావు గారిని విచారించిన తర్వాత, ఆ తర్వాత నవీన్ రావు గారిని విచారించిన తర్వాతే కేసు కొంత శరవేగంగా ముందుకెళ్తోంది.
Right.
ఆ నేపథ్యంలో ఇది చాలా అంటే ఒక సున్నితమైన అంశమే వంశీ గారు. అధికారులు ఒప్పుకుంటారా?
Okay.
Yes అంటే దానికి ఏమన్నా మౌఖిక ఆదేశాలు కాకుండా లిఖితపూర్వకమైన ఆదేశాలు అయితే ఏమీ ఉండవు.
Right.
దాన్ని అవన్నీ లేనప్పుడు ఎలా దీన్ని, లేదా ఆ ట్యాపింగ్ చేసిన కంపెనీలకు సంబంధించి మేము ఎస్ జరిగింది అని వాళ్ళు వచ్చి చెప్పినా వాళ్ళ అధికారుల మీద చెప్పాలి. అప్పుడు అధికారుల పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా చాలా సంక్లిష్టంగా ఉంటాయి. కాకపోతే దీనికి సంబంధించి జనాల్లో చర్చ జరుగుతుంది వంశీ గారు.
Right.
ఆ జనాల్లో చర్చ మాత్రం లైవ్లో ఉంటుంది.
Right Ajit గారు,
ఎస్ జరిగింది అని అనేది జనాలకు ఒక అవగాహన వస్తుంది వంశీ గారు.
అంత ఫోన్.